హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఎంత మన జనరేషన్ ముందుకు వెళ్ళినా, మనం ఎంత డెవలప్ అయినా, అప్పట్లో కానివ్వండి ఇప్పట్లో కానివ్వండి, ఎప్పుడైనా మనీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి మనీ అనేది చాలా ఇంపార్టెంట్. సో మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకున్న వరకు ప్రతిదీ మనీతోనే డిపెండ్ అయి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి మనీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో మనీ అంటే ఏంటి? లక్ష్మీ స్వరూపం. సో లక్ష్మీదేవి ఎప్పుడు మనల్ని అనుగ్రహించాలన్నా కూడా, లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో ఉండాలన్నా చిన్న చిన్న పరిహారాలు మనం చేసామనుకోండి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. సో ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు చేయవలసిన పనులేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. పెళ్ళైన ఆడవాళ్ళు తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. సో ఆ పొరపాట్లు చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగకుండా వాళ్ళ ఇంట్లో ఆర్థిక సమస్యలు కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, ఇలా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సో చిన్న చిన్న సమస్యల నుండి మీరు విముక్తి కలగాలన్నా, అదేవిధంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగాలంటే ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకున్నారనుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే మొదటిగా చేయవలసిన పని ఏమిటంటే బ్రష్ చేసుకున్న తర్వాతనే ఏ పనైనా స్టార్ట్ చేయాలన్నమాట. కల్లాపి చల్లడం, ముగ్గులు పెట్టడం. కాబట్టి మొదటిగా చేయవలసింది మనము శుచిగా ఉండాలి. మనము బ్రష్ చేసుకున్న తర్వాతనే ఏ పనైనా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే నైట్ అంతా మనము పడుకొని ఉంటాము కాబట్టి మన నోటిలో చాలా బ్యాక్టీరియా అనేది ఉండిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ మనం బ్రష్ చేసుకున్న తర్వాతనే పని అనేది స్టార్ట్ చేయాలన్నమాట ఆడవాళ్ళు. సో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, బ్రష్ చేసుకోకపోతే పాచినోట ఉండడం వల్ల ఇంట్లో దరిద్రం అని చెప్పేసి అంటూ ఉంటారు. పెద్దవాళ్ళు చెప్పే ప్రతి మాటలోనూ సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. కాబట్టి మన నోటిలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనం బ్రష్ చేసుకున్న వెంటనే తర్వాతనే ఏ పనైనా స్టార్ట్ చేయాలన్నమాట. సో బ్రష్ చేసుకున్న తర్వాతనే మనము కల్లాపి చల్లడం, ముగ్గులు పెట్టడం చేస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా అదేవిధంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం బ్రష్ చేసుకున్న తర్వాతనే పని అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో మనము ఎంత బిజీగా ఉన్నా వన్ మినిట్ కూడా పట్టదు బ్రష్ చేసుకోవడానికి. కాబట్టి లేవగానే ముందుగా మనం బ్రష్ చేసుకొని తర్వాతనే పని అనేది ఇంట్లో పని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో అదేవిధంగా బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టిన తర్వాత తర్వాత మనం ఏంటి వంటగదిలోకి వచ్చి వంట స్టార్ట్ చేస్తూ ఉంటాము. కొంతమంది ఏంటి పిల్లలకి స్కూల్ టైం అవుతుందనే హడావిడిలో టిఫిన్ కానివ్వండి, వంట కానివ్వండి, బ్రష్ చేసుకోకుండా చేస్తూ ఉంటారు. ఇలా మాత్రం అస్సలు చేయకండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా వన్ మినిట్ కూడా పట్టదు బ్రష్ చేసుకోవడానికి. కాబట్టి బ్రష్ చేసుకున్న తర్వాతనే మీ పనులు అనేటివి స్టార్ట్ చేయండి. ఇది మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదనమాట. సో అందుకని బ్రష్ చేసుకున్న వెంటనే ఏ పనైనా స్టార్ట్ చేయాలి. సో అదే విధంగా ముందుగా మనము గ్యాస్ స్టవ్కి ఒక నవ ఒక నమస్కారం చేసుకున్న తర్వాతనే స్టవ్ అనేది వెలిగించుకోవాలి. మీరు తర్వాత మీ పనులన్నీ ఫ్రీ అయ్యాక ఇల్లు ఊడవడం, ఇల్లు తుడుచుకోవడం చేసుకున్నా పర్వాలేదు, కానీ కిచెన్ మాత్రం ఒకసారి మీరు చీపురుతో తుడుచుకున్న తర్వాతనే స్టవ్ అనేది వెలిగించుకొని వంట అనేది స్టార్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవి ముఖ్యంగా మూడు వస్తువులలో లక్ష్మీదేవి ఉంటారు కాబట్టి అవి ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మొదటిగా సింహద్వారం. ఎప్పుడైనా సింహద్వారంకు మనము ముగ్గులు పెట్టి అలంకరించుకుంటేనే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. తర్వాత రెండవది gas stove. So gas stove కూడా మనము ఎప్పుడూ మంచిగా అలంకరించుకొని దానికి ఒక నమస్కారం చేసుకున్న తర్వాతనే స్టవ్ అనేది వెలిగించుకొని మనము వంటగదిని కూడా శుభ్రంగా ఊడ్చుకున్న తర్వాతనే స్టవ్ అనేది వెలిగించుకోవాలి. లక్ష్మీదేవి గ్యాస్ స్టవ్లో కూడా ఉంటుందని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. లక్ష్మీ స్టవ్ అంటే మనకి లక్ష్మి అన్నమాట. సో స్టవ్ని కూడా మనం ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మూడవది చీపురు. చీపురు కూడా మనకి లక్ష్మీదేవి అనమాట. లక్ష్మీదేవి యొక్క రూపం అంటారు అనమాట. సో చీపురును కూడా ఎప్పుడు మనము రివర్స్లో పెట్టకూడదు, ఎప్పుడైనా నిలబెట్టుకోవాలి తప్ప రివర్స్లో పెట్టకూడదు. పుణ్యస్త్రీలు అదేవిధంగా పెళ్ళైన ఆడవాళ్ళు ఎంత నిండుగా అలంకరించుకుంటారో అప్పుడే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవితో సమానమే కాబట్టి ఎప్పుడైనా ఇంటి ఇల్లాలు అందంగా అలంకరించుకుంటేనే ఆ ఇంట్లో సిరులు కురుస్తాయి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడైనా నిండుగా అలంకరించుకోవాలి. వాళ్ళు ఎంత నిండుగా అలంకరించుకుంటే వారి భర్త యొక్క ఆయుష్ అంత పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు అందంగా అలంకరించుకోవాలి. అదేవిధంగా మొదటిగా ఖచ్చితంగా నుదుటిలో సింధూరం అనేది పెట్టుకోవాలి, నుదుటిన కుంకుమ పెట్టుకోవాలి. అదేవిధంగా చేతికి గాజులు నిండుగా వేసుకోవాలి, అది కూడా మట్టి గాజులు వేసుకోవాలి. మీరు ఎంత రోల్డ్ గోల్డ్ గాజులైనా పర్వాలేదు, గోల్డ్ గాజులు వేసుకున్నా పర్వాలేదు, కానీ మధ్యలో మాత్రం ఖచ్చితంగా మట్టి గాజులు అనేది వేసుకోవాలి. అవి కూడా బేసి సంఖ్యలో వేసుకోకూడదు. ఉదాహరణకి ఒకటి మూడు ఐదు ఇలా వేసుకోకూడదు, సరి సంఖ్యలో ఉండేలా చూసుకోవాలి. రెండు నాలుగు ఆరు ఇలా మట్టి గాజులు వేసుకోవాలి. అదేవిధంగా మొహానికి పసుపు అనేది రాసుకోవాలి. ఇప్పట్లో అసలు ఎవరు పసుపు అనేది రాసుకోవడం లేదు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న స్కిన్ ఎలర్జీస్, పింపుల్స్ రావడం, అదేవిధంగా పిగ్మెంటేషన్ రావడం ఇలాంటివి వస్తూ ఉన్నాయి ఇప్పుడున్న జనరేషన్లో ఆడవాళ్ళకి. ఎందుకంటే పసుపు రాసుకోకపోవడం వలన. ఒకప్పుడు ఏంటి, ఖచ్చితంగా పసుపు అనేది రాసుకునే వాళ్ళు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళకి చర్మ సమస్యలు అసలు రాకపోయేటివి, వాళ్ళ స్కిన్ బాగుండేది, వాళ్ళ ముఖం కూడా చాలా కాంతివంతంగా చాలా బాగుండేది ఒకప్పుడు. ఇప్పట్లో అసలు పసుపు అనేది ఎవరూ వాడడం లేదు, ఉపయోగించడం లేదు, మొహానికి రాసుకోవడం లేదు. మనం ఎంత పసుపు రాసుకుంటే మన ఫేస్లో అంత గ్లో వస్తుంది కాబట్టి పసుపు రాసుకుంటే చాలా మంచిది. అందులో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి మొహానికి ఎలాంటి చర్మ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పట్లో అసలు ఎవరు, ఒకప్పుడు వాళ్ళకి ఫేషియల్గా యూజ్ చేసేది ఏంటి, పసుపు. పసుపు వల్లనే వాళ్ళ మొహం కాంతివంతంగా ఉండేది. కానీ ఇప్పటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడున్న జనరేషన్ ఆడవాళ్ళు ఏంటి, ఫేషియల్స్కి అలవాటు పడుతున్నారు, కాస్మెటిక్స్కి అలవాటు పడుతున్నారు. అది వాళ్ళు టెంపరవరీగా వాళ్ళలో ఫేస్లో ఒక గ్లో తెచ్చుకుంటున్నారు తప్ప దానివల్ల వాళ్ళకి సైంటిఫిక్గా వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని మర్చిపోతున్నారు. కాబట్టి మనం ఎంత పసుపు రాసుకుంటే మొహానికి అంత మంచిది. అదేవిధంగా కాళ్ళకి కూడా పసుపు రాసుకుంటే చాలా మంచిదన్నమాట. కాళ్ళలో ఉన్న ఏమైనా మనకి ఎలర్జీస్ ఉన్నా కూడా, స్కిన్ ఎలర్జీ ఉన్నా ఏది ఉన్నా కూడా పోతుంది. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పే ప్రతి మాటలోనూ సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పే పద్ధతులు మనము పాటించామనుకోండి, మనము చాలా బాగుంటాము. అదేవిధంగా హెల్త్ పరంగా కూడా బాగుంటాం. కాబట్టి పసుపు అనేది ఖచ్చితంగా ఉపయోగించాలి. మీకు వీలైన టైంలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా మీ ఇంట్లో పూజలు కానివ్వండి, అదేవిధంగా అకేషన్స్ వైజ్గా మీరు ఖచ్చితంగా పసుపు అనేది పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మీరు పుణ్యస్త్రీగా ఉంటారు. అదేవిధంగా మీకు ఎలాంటి చర్మ సమస్యలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా మొహము కూడా చాలా కాంతివంతంగా చాలా బాగుంటుంది, అందంగా అవుతారు. కాబట్టి అదేవిధంగా కళ్ళకి కాటుక పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి కాటుక అంటే చాలా ఇష్టం కాబట్టి కళ్ళకి కాటుక పెట్టుకొని నిండుగా అలంకరించుకోవాలి. అదేవిధంగా నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. కొంతమంది బ్లాక్ కలర్ స్టిక్కర్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా బ్లాక్ కలర్ని ఉపయోగించకూడదు, మెరూన్ కలర్ స్టిక్కర్సే పెట్టుకోవాలి. అదేవిధంగా తలలో పూలు పెట్టుకోవాలి. అదేవిధంగా కాళ్ళకి మట్టెలు వేసుకోవాలి, పట్టెలు వేసుకోవాలి. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, పట్టీలు వేసుకొని ఇల్లంతా తిరుగుతుంటే అచ్చు మహాలక్ష్మిలాగా ఉన్నావనేసి. సో లక్ష్మీదేవి కూడా కాళ్ళ పట్టీలు వేసుకునే శబ్దం అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఆడవాళ్ళు పట్టీలు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. అదేవిధంగా మెడలో నల్ల పూసలు వేసుకోవాలి. అదేవిధంగా కొంతమంది తాళిని తీసి నైట్ పడుకునే ముందు కానివ్వండి, అదేవిధంగా స్నానం చేసే ముందు పక్కన పెడుతూ ఉంటారు. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. తాళి అనేది మెడలో నుండి అస్సలు తీయకూడదు అనమాట. అదేవిధంగా సాయంత్రం చేయకూడని పనులేంటో తెలుసుకుందాము. సాయంత్రం సంధ్య వేళలో ఇల్లు ఊడవడం చేయకూడదు, భోజనం చేయకూడదు, అదేవిధంగా నిద్రించకూడదు అనమాట. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. సో ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఫ్యాషన్కి అలవాటు పడిపోయి వీటన్నిటినీ పక్కన పెడుతూ ఉన్నారు. కానీ అప్పుడప్పుడైనా ఇలాంటి పనులు చేశారనుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ వారి యొక్క ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా పద్ధతులు అనేటివి ఖచ్చితంగా అప్పుడప్పుడైనా పాటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో పెళ్ళైన వాళ్ళు తప్పనిసరిగా తప్పనిసరిగా పూజల టైంలోనైనా అకేషన్ టైంలోనైనా ఇలాంటి పద్ధతులు అనేటివి పాటించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.